అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి తాజాగా మనకు ఈ పదమూడు జిల్లాల్లో అయితే భారీ నుంచి అయితే భారీ వర్షాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మిచాంగ్ తుఫాను ప్రభావంతో అయితే చాలా నష్టపోవడం జరిగింది. అనేక జిల్లాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవడం జరిగింది. ఇక తాజాగా మనకు ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, మనకు ప్రకాశం, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాల్లో అంతా కూడా మరొకసారి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మనకు ఈసారి మరొక అల్పపీడనం ఏర్పడిందని, మనకు రేపైతే మరొక అల్పపీడనం ఏర్పడనుందని, ఈ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో మనకు భారీ వర్షాలు కురుస్తాయని, డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రాయలసీమ జిల్లాలు, ఉత్తర కోస్తా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరొకసారి అయితే భారీ తుఫాన్ అయితే రాబోతోంది. ఇది మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణానికి సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.